అందరికీ నమస్కారం. రాజ్యసభ మాజీ సభ్యుడు, వైసీపీ మాజీ నాయకుడు వేణుంబాకం విజయసాయిరెడ్డి గారు ఈడీ విచారణకు హాజరైన తర్వాత ఈ లిక్కర్ కేసుకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు విచారణకు పిలిచారు. ఆ విచారణకు హాజరైన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. దాన్ని ఒక్కో మీడియా ఒక్కో రకంగా ప్రజెంట్ చేసింది. సాక్షి మీడియా అయితే ఎక్కడో లోపల పేజీలో చిన్న సింగిల్ కాలం ఇచ్చింది, పెద్ద ప్రయారిటీ ఇవ్వలేదు. సరే, ఇక మిగతా కొన్ని చా కొన్ని పేపర్లు అయితే కొన్ని ఛానళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలు చేసినా ఏం చేసినా కూడా కూటమి కలిసి ఉన్నంత వరకు ఆయన ముఖ్యమంత్రి కాలేడు అని చెప్పిన విషయాన్ని హైలైట్ చేశారు. ఆయన ప్రెస్ మీట్ని మొత్తం చూస్తే అది ఎలా ఉంది అంటే, పేపర్లు మీడియాల వాళ్ళు ప్రజెంట్ చేసిన దానికంటే భిన్నంగా వైసీపీ అభిమానులు మెచ్చే విధంగా మాట్లాడారు ఆయన. లిక్కర్ పాలసీకి సంబంధించిన చర్చలు తన ఇంట్లో జరిగినప్పటికీ ఈ కుంభకోణం జరిగిందో లేదో తనకు తెలియదని చెప్పారు ఆయన. ఒకవేళ కుంభకోణం జరిగి ఉంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి దానికి సంబంధం ఉండి ఉండదు, ఆయనకు తెలిసైతే కుంభకోణం జరగదు, జగన్కి తెలిసైతే జరగదు అని జగన్మోహన్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చారు. ఒకవేళ ఏదైనా జరిగితే గిరిగితే ఆయనకు తెలియకుండా జరిగి ఉంటుంది అన్నట్టు చెప్పారు. ఈ కుంభకోణంలో ప్రధాన సూత్రధారి రాజ్ కసిరెడ్డి అని చెప్పారు. ఆయన గతంలో కూడా అదే చెప్పారు. ఈ లిక్కర్ పాలసీకి సంబంధించిన సమావేశం విజయసాయిరెడ్డి ఇంట్లో కూడా ఒకటి రెండు సార్లు సమావేశాలు జరిగాయని చెప్పినప్పుడు ఆ కుంభకోణానికి సంబంధించిన వివరాలు ఆయనకు తెలియకుండా ఉండే అవకాశం లేదు, కానీ ఆయన నాకు తెలియదని చెప్తున్నారు. అలాగే ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా పాలసీలు డిసైడ్ చేసి కంపెనీల నుంచి కమిషన్లు వసూలు చేసే సాహసం, సత్తా రాజు కసిరెడ్డికి ఉండదు. ఇది ఎవరికైనా సామాన్యుడికి కూడా అర్థం అవుతుంది. రాజు కసిరెడ్డి స్థాయి అంటే అతను చెప్తే కంపెనీలను ఏపీ బ్రూవరేజెస్ కార్పొరేషన్ అధికారులు ఎందుకు వింటారు? వినరు కదా. రాజు కసిరెడ్డి అనేవాడు చెప్తే, పెద్ద స్థాయిలో వ్యక్తులు చెప్తేనే వింటారు. ఇంకా విజయసాయిరెడ్డి ఏమంటారంటే, జగన్మోహన్ రెడ్డి చుట్టూ కోటరీ ఉంది, ఆ కోటరీ మూలంగానే జగన్మోహన్ రెడ్డికి నష్టం జరుగుతూ ఉంది. ఆ కోటరీని ఆయన అలాగే కొనసాగిస్తే ఆయన ఎన్ని పాదయాత్రలు చేసినా అధికారంలోకి రారు అని చెప్పారు. అలాగే కూటమి కలిసి ఉన్నంత వరకు, కూటమి అంటే బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నంత వరకు వైసీపీ గెలవదు, కూటమిని విడగొట్టే సత్తా ఈ కోటరీకి లేదు అని చెప్పారు. ఇక్కడ విజయసాయిరెడ్డి గారి కోపం జగన్ చుట్టూ ఉన్న కోటరీ మీదే ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఆయనకి ఎలాంటి కోపం లేదు. ఆయన మీద అచంచలమైన అభిమానం కనబడతా ఉంది. జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండే సజ్జల రామకృష్ణారెడ్డి లేదంటే వైవి సుబ్బారెడ్డి ఇలాంటి వాళ్ళ మీదే ఆయన అక్కసని అర్థమవుతా ఉంది. కోటరీని దూరం పెడితే జగన్మోహన్ రెడ్డికి మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్తున్నారు విజయసాయిరెడ్డి. అంటే సజ్జల రామకృష్ణారెడ్డినో లేదంటే వైవి సుబ్బారెడ్డినో ఇలాంటి వాళ్ళని దూరం పెట్టి తనను దగ్గరకు తీసుకోవాలని చెప్తున్నట్టుగా ఉంది.
పైగా కూటమిని విడగొట్టే సత్తా కోటరీకి లేదంటున్నారు. అంటే ఆ సత్తా నాకుంది, విడగొట్టాలన్నా పార్టీలని కలపాలన్నా తనకంటే సమర్థుడు లేడని విజయసాయిరెడ్డి చెప్తున్నారు. ఇన్ని సత్తాలున్న తననే జగన్మోహన్ రెడ్డి వదిలేయటాన్ని విజయసాయిరెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారని అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి పట్ల విధేయతను చాటుకుంటూనే కోటరీ మీద యుద్ధం ప్రకటిస్తున్నారు. కోటరీని కూల్చేసి మళ్ళీ జగన్కి దగ్గర అవ్వాలన్న ఆభ విజయసాయిరెడ్డిలో కనిపిస్తూ ఉంది. ఒక రకంగా జగన్ గారికి సంకేతాలు పంపిస్తున్నారు అనుకోవాలి. తను ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఎంతో సేవ చేసినా తనను వదిలేశారు, దూరం పెట్టారన్న బాధ ఆయన ప్రతి మాటలోనూ వ్యక్తం అవుతూ ఉంది. ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి, ఆ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆ పార్టీ అధికారంలోకి వచ్చేంత వరకు తాను కష్టపడి పనిచేశాను ఆ పార్టీ కోసం, కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే పక్కన పెట్టారని ఆయన చెప్తా ఉన్నారు. తను పద్నాలుగేళ్లు పాలేరులాగా పనిచేశాను, అయినా జగన్మోహన్ రెడ్డి తనను దూరం పెట్టారని ఆయన బాధపడిపోయారు. అసలు పాలేరులాగా పనిచేయడం అంటే అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో పాలేరు వ్యవస్థ నడుస్తున్నట్టు విజయసాయి ధృవీకరించారనమాట. అంటే అక్కడ నాయకులందరూ పాలేరులాగా పనిచేయాలి. విజయసాయి రెడ్డి లాంటి అగ్రనేత పాలేరుతనం చేస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో, బహుశా వాళ్ళంతా బుడ్డ పాలేరులు అయి ఉంటారు. ఏడాది క్రితం విజయసాయిరెడ్డి రాజ్యసభకు రాజీనామా చేసిన సందర్భంలో ఏం చెప్పారు? తను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను, ఇక నుంచి వ్యవసాయమే తన వృత్తి, వ్యవసాయం చేసుకుంటానని చెప్పారు. ఇక రాజకీయాల జోలికి రానన్నారు. కానీ ఏడాది తిరగకముందే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నట్టు ప్రకటించారు. విజయసాయిరెడ్డి గతంలో కూడా ఇలాగే చాలా అబద్ధాలను చెప్పి వాటిని నిజాలుగా నమ్మించారు జనాన్ని. ప్రతిపక్షంలో వైసీపీ ఉన్నప్పట్లో చంద్రబాబు నాయుడు ముప్పై నాలుగు మంది కమ్మ సీఐలకు డిఎస్పీలుగా ప్రమోషన్లు ఇచ్చారని, అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు కొట్టేశారని ఇట్లా నోటుకు వచ్చిన అబద్ధాలన్నీ చెప్పారు. అవన్నీ అబద్ధాలని తర్వాత ప్రూవ్ అయినాయి కూడా. కానీ ఆ రోజుకి ఆ రకంగా చెప్పి జనాన్ని నమ్మించారు. సో ఇప్పుడు ఈ రాజకీయ సన్యాసం కూడా అలాంటి అబద్ధమే. అబద్ధమైనా ఆయన తేల్చేశాడు. ఏడాది తిరగక ముందు నేను మళ్ళీ వచ్చేస్తున్నా అన్నాడు. ఏడాది ముందు నేను మొత్తం సర్వసంగ పరిత్యాగిని అన్నట్టుగా చెప్పి ఇప్పుడు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నానని చెప్పారు. మరి రాజకీయాల్లోకి వస్తే ఏ పార్టీలో చేరతారన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద ఆయన ప్రేమ తరగకపోయినప్పటికీ వైసీపీలో చేరే అవకాశాలు తక్కువే. మేబీ జగన్మోహన్ రెడ్డి కరుణించి పిలిస్తే తప్పితే ఆ అవకాశం లేదు. పైగా ఆయన వ్యతిరేకిస్తున్న కోటరీని జగన్మోహన్ రెడ్డి వదులుకోరు. ఆ కోటరీ అక్కడ ఉన్నంత వరకు వాళ్ళు విజయసాయి రెడ్డిని రానివ్వరు. కాబట్టి ఛాన్సెస్ తక్కువ, వైసీపీలోకి వెళ్ళే అవకాశాలు తక్కువ ఉంటాయి. అలాగే తెలుగుదేశం జనసేనలో అయితే కంప్లీట్గా అసలు అవకాశం లేదు. ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకైతే విజయసాయిరెడ్డి పొడ గిట్టదు. ఆ నిర్ణయం ఒకవేళ తీసుకుంటే అది బ్యాక్ ఫైర్ అవుతుందని చంద్రబాబు కూడా తెలుసు కాబట్టి అంత సాహసం చేయరు. ఇక మిగిలింది ఒకే ఒక పార్టీ, అది బీజేపీ. ఢిల్లీ బీజేపీ పెద్దలతో విజయసాయిరెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన ఆల్రెడీ ఢిల్లీలో ఒక ఆఫీస్ కూడా ఓపెన్ చేశారని చెప్తా ఉన్నారు, ఢిల్లీ జర్నలిస్ట్ మిత్రులు చెప్తున్నారు.
సో ఆయన రాజీనామా చేసిన స్థానాన్ని కూడా బీజేపీ అభ్యర్థితోనే భర్తీ చేశారు కాబట్టి ఆయన బీజేపీలో చేరొచ్చు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఛాన్స్ లేదు, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో లేదు, పైగా జాతీయ స్థాయిలో కూడా సత్తా చూపించే పరిస్థితుల్లో లేదు. ఒకవేళ ఆయన కాంగ్రెస్లో చేరితే ఆయన మీద ఉన్న కేసుల నేపథ్యంలో బీజేపీ వాళ్ళు వెంటనే కాటేస్తారు కూడా. కాబట్టి బీజేపీలో చేరడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆయన బీజేపీలో చేరితే కూటమికి మంట పెడతారన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఆయన ఆ పాత్ర నిర్వహించారు కాబట్టి సమర్థవంతంగా. రెండు వేల పదిహేడులో ఆయన వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడే అప్పుడు ఎన్డీఏలో ఉన్న బీజేపీ టీడీపీ మధ్య గొడవలు పెట్టారన్న ఆరోపణలు ఉన్నాయి, ప్రచారం ఉంది. పైగా అప్పటికి ఇప్పటికీ జగన్ మీద ప్రేమాభిమానాలు విజయసాయిరెడ్డికి అలాగే ఉన్నాయి కాబట్టి జగన్ కోసం మళ్ళీ ఆపరేషన్ అలయన్స్ బ్రేకింగ్ మొదలుపెట్టే అవకాశం కూడా ఉంటుంది. సాయిరెడ్డి యాక్టివ్ అయితే ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.